Welcome to Virupakshi news channel. T D P ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని జగన్ ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టును వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం తీవ్రంగా ఖండించారు. చట్టవిరుద్ధమైన అరెస్టుల ద్వారా రాజకీయ ప్రత్యర్థులను అణిచివేసేందుకు సంకీర్ణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని ఆయన విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జోక్యం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని చట్టపరమైన సంస్థలు పూర్తిగా స్తంభించిపోయాయని జగన్ ఎక్స్లో పోస్టు చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే నెపంతో అధికార పార్టీ అక్రమ అరెస్టులకు పాల్పడుతోందని, రాష్ట్ర ప్రజాస్వామ్య చట్టాన్ని దెబ్బతీసేందుకు దీనిని ఉపయోగించుకుంటోందని ఆయన ఆరోపించారు.